Hi viewers, welcome to my channel. ఈరోజు కనిగిరి దగ్గర దివాకర్పల్లె అనే చోట మన మంత్రి శ్రీ నారా లోకేష్ గారు సిబీజీ ప్లాంట్కి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సిబీజీ ప్లాంట్ అనేది రిలయన్స్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో నిర్మించడం జరుగుతుంది. సిబీజీ అంటే కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్. ఇది సిఎన్జికి ప్రత్యామ్నాయంగా ఉపయోగపడుతుంది. అసలు సిబీజీ ప్లాంట్ అంటే ఏంటి, దీనివల్ల మన రాష్ట్రానికి వచ్చే ఉపయోగం ఏంటి, దీని గురించి ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ తరపున మీరు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈ సిబీజీ ప్లాంట్ అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలకి అనుగుణంగా దీన్ని నిర్మించడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వము మన దేశం పూర్తిగా పెట్రోలియం ప్రోడక్ట్స్ మీద, క్రూడ్ ఆయిల్ మీద ఎనర్జీ కోసం ఆధారపడకుండా కొన్ని ప్రత్యామ్నాయ ఇంధన వనరుల కోసం కేంద్ర ప్రభుత్వం కొన్ని పథకాలని తీసుకురావడం జరిగింది. దానిలో కొన్ని సోలార్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ, అదేవిధంగా ఈ సిబీజీ ప్లాంట్లు. ఈ సిబీజీ ప్లాంట్లకి పూర్తిగా రా మెటీరియల్గా యూజ్ చేసేది వ్యవసాయ వ్యర్థాలు, మన ఇళ్లలో వాడుకునే ఈ కూరగాయలకు సంబంధించి ఆ కట్ చేసిన వ్యర్థాలు, అదేవిధంగా మనకు రోడ్డు మీద దొరికిన పూర్తిగా ఈ వెట్ట పదార్థాలు కొన్ని ఉంటాయి, అంటే జంతువుల సంబంధించిన వ్యర్థాలు, ఇలాంటివన్నిటిని ఇది రా మెటీరియల్గా యూజ్ చేసుకొని దాని నుంచి ఒక రకమైన గ్యాస్ తయారవుతుంది. ఆ గ్యాస్ని పూర్తిగా కంప్రెస్ చేయడం వలన సిబీజీ కంప్రెస్డ్ బయోగ్యాస్ అనేది ఉత్పత్తి అవ్వడం జరుగుతుంది. ఈ సిబీజీ అనేదాన్ని మనం సిఎన్జి విధంగా సిఎన్జి ఎలా యూజ్ చేసుకుంటున్నామో అదేవిధంగా ఈ సిబీజీని కూడా మనం ఉపయోగించుకోవచ్చు. అంటే దీనివల్ల మనకు వాతావరణంకి సంబంధించి ఏ విధమైన నష్టం జరగకుండా పూర్తిగా గ్రీన్ ఎనర్జీ దిశగా మన దేశాన్ని తీసుకువెళ్ళడానికి ఈ సిబీజీని కేంద్ర ప్రభుత్వం వాళ్ళు పూర్తిగా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. మన రాష్ట్రానికి సంబంధించినంత వరకు వస్తే ఇలాంటి ప్లాంట్లు మన రాష్ట్రం మొత్తం మీద దాదాపు 500 ప్లాంట్లు పెట్టడానికి రిలయన్స్ ప్రభుత్వంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. దీనివలన ఏం చేస్తారంటే, చాలా వరకు మన రాష్ట్రంలో వ్యవసాయానికి పనికి రాకుండా ఉన్న బీడు భూములు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాంటి బీడు భూముల్ని ఈ రిలయన్స్ వారు కౌలుకి తీసుకొని, జిరాయితీ భూములైతే సంవత్సరానికి 30,000, డీపట్టా భూములైతే సంవత్సరానికి 15,000 కౌలు చెల్లించి ఆ భూముల్లో పూర్తిగా ఒక రకమైన గడ్డిని పెంచడం జరుగుతుంది. ఆ గడ్డిని తర్వాత కొన్ని రకాల యంత్రాల్లో ఆ గడ్డితో పాటుగా కొన్ని వ్యవసాయ వ్యర్థాలు, ఇలాంటి వ్యర్థ పదార్థాలన్నీ వేసి ఆ మిషన్లో ఈ బయోగ్యాస్ అనేది తయారవడం జరుగుతుంది. దీనివలన రైతులకి కౌలు రూపంలో కొంత డబ్బు సమకూరుతుంది. అదేవిధంగా ఆ ఏరియాలో ఉన్న కొంతమందికి ఒక్కొక్క ప్లాంట్ పెట్టడం వలన దాదాపు ఒక డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఒక 500, 1000 మందికి ఎంతో కొంతమందికి ఉపాధి అవకాశాలు కూడా దొరుకుతాయి. ముఖ్యంగా మనకి ఈ కనిగిరి ప్రాంతం గురించి చాలామందికి తెలిసి ఉండొచ్చు. ఇది పూర్తిగా అసలు ఏమాత్రం జలవనరులు, వాటర్ రిసోర్సెస్ లేని పూర్తిగా కరువు ప్రాంతం. ఇక్కడ ఏ విధమైన ఫ్యాక్టరీలు అనేది గత 60-70 సంవత్సరాలుగా ఎప్పుడూ ఎవరు ఇక్కడ పెట్టడం జరగలేదు. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం వాళ్ళు ఎలాగైనా సరే ఆ ఏరియాలో ఒక కర్మాగారం అనేది స్థాపిస్తే ముందు ముందు మరంతమంది వచ్చి అక్కడ కర్మాగారం పెట్టడానికి ఆసక్తి చూపుతారని చెప్పి ఈ ప్రభుత్వం వారు ఒక ముందడుగు వేసి మొట్టమొదటి రిలయన్స్కు సంబంధించిన ఈ సిబిజి పరిశ్రమని మనకి ఆంధ్రప్రదేశ్లోని కనిగిరి, అంటే ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతం, అక్కడ పెట్టడం జరుగుతుంది. ఈరోజు ఇది త్వరితగతిన పూర్తయ్యి ఆ ప్రాంత ప్రజలందరికీ సరైన ఉపాధి దొరికి రైతులకు కూడా కౌలు రూపంలో కొంత అమౌంట్ రావడం అనేది ఎంతైనా హర్షించదగ్గ విషయం. ఇది ముందు ముందు రాష్ట్రంలోని రాష్ట్ర ప్రజలకు కూడా మరింత ఉపయోగకరంగా ఉంటుందని ఆశిద్దాం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.